హాయ్, నేను మీ బంగారం cooking special. ఈరోజు ఏంటంటే మా హెల్దీ లైఫ్ స్టైల్. డైలీ నేను తాగేది తినేది పెట్టాలి, షేర్ చేయాలనుకుంటున్నాను అన్నమాట. డైలీ మార్నింగ్ ఏముంటుందండి, లేవగానే టిఫిన్ చేస్తారు. కానీ వెయిట్ లాస్ అవ్వాలన్నా అవన్నీ వదిలేసుకోవాలండి. నూళ్ళు గీళ్ళు స్వీట్స్, ఇంకో ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్. దాని తర్వాత వేడి నీరు కొంచెం జీలకర్ర పొడి వేసుకుని అలా వేడి నీళ్ళు తాగితే ఎంతో రిలీఫ్గా ఉంటుందన్నమాట. దాని తర్వాత స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ వెంకటేశ్వర స్వామి సేవ ఎప్పుడు కలుగుద్దో చూడాలి. దాని తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఇలా వేడి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా చేంజెస్ వస్తాయండి. ఇలా డ్రింక్ చేసుకుని, షేక్ చేసుకుని, రైసు కొంచెమే తినాలి. ఎంతంటే చంటి పిల్లలు తిన్నంత తినాలి, అంతే అండి. కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలన్నమాట. లేదంటే మాటలండి బాబు, లావున్నా తప్పే, సన్నగున్నా తప్పే. సన్నమైపోతే అదేంటి సన్నమైపోయావు ఏమొచ్చింది అంటారు. లావైపోతే అదేంటి లావైపోతున్నావు, అందరైతే నువ్వే తింటావా అంటారు. ఈ మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదండి. ఎలాగున్నా తప్పే. కానీ మనం హెల్త్ పరంగా ఇలా ఉంటే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. అప్పుడప్పుడు చీటింగ్ డే ఉంటుంది కదండి, ఒక సండే ఇలా బజ్జీ ఏం తినాలనిపిస్తే తినేసేయచ్చండి. అంటే మరీ ఎక్కువ కాకుండా ఏదో వీక్లీకి అలా చేసుకుని తింటే చాలా హాయిగా ఉంటుందండి. ఏదో ప్రాణం ఎప్పుడు వరకు ఉంటుందో ఎప్పుడు వరకు పోతామో ఎవరికీ తెలియదు కదండి. అప్పుడప్పుడు మరీ ఎక్కువ హెవీగా తినకుండా స్మాల్. ఇదిగోండి మళ్ళీ హాట్ వాటరు. కానీ ఇది తాగడం అలవాటు చేసుకుంటే వేపాకు తినగ తినగవేమో తీయగుండు అన్నట్టు తాగగా తాగగా ఇది అలవాటు అయిపోద్ది అనమాట మనకి. ఈ వేడి నీళ్ళు ఎంత బాగుంటుంది. ఇలాంటి రైస్, నిమ్మకాయ పులిహోర, ఇలా ఉప్మా, లైట్ ఫుడ్ అనమాట, త్వరగా జీర్ణమయ్యేది. పైగా వాటర్ కూడా ఎక్కువ తాగాలండి. ఒక ఫోర్ లీటర్ వాటర్ తాగేవనుకోండి నిజంగానే యవ్వనంగానే ఉంటారు. మన శ్రీదేవి గారు యాభై వచ్చిన ఎలాగే ఉన్నారు, ఎందుకు? ఆవిడ ఎక్కువ వాటర్ ఎక్కువ తాగేవారంట. అలాగా ఇంకోండి నైట్ అయితే డిన్నర్ మానేసి ఇలా షేక్ తీసుకుంటే హెల్త్ పరంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇది మీరు తాగి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. మధ్యాహ్నం మనకి చిరుతిండి యాపిల్ తినాలన్నమాట. ఈ బీట్రూట్ రసం మధ్యాహ్నం మాటలు ఏమైనా ఆకలి ఎక్కువ అనిపిస్తే తాగొచ్చు. Thanks for watching.